దేవుడికి సూటిగా పెరియార్ 15 ప్రశ్నలు సంధించాడు. ఆ ప్రశ్నలు ఏమిటో మీకు చదివి వినిపిస్తాను. 1, నువ్వేమైనా పిరికివాడివా? ఎవరికీ కనబడకుండా ఎందుకు దాక్కుంటావు? ఎవరి ముందుకు ఎందుకు రావు? రెండో ప్రశ్న, రాత్రింబవళ్ళు పూజలు అర్చనలు చేయించుకుంటూ ఉంటావు, పొగిడించుకోవటం అంటే నీకు అంత ఇష్టమా? మూడో ప్రశ్న, ఏ నీకు అంత ఆకలిగా ఉంటుందా? జనాల నుండి ఎప్పుడు మిఠాయిలు, పాయసం, పాలు, నెయ్యి, నూనె అన్నీ స్వీకరిస్తూనే ఉంటావు. నాలుగో ప్రశ్న, నువ్వేమైనా మాంసాహారివా? నోరు లేని పశువుల్ని, పక్షుల్ని ఎప్పుడు బలి కోరుతూ ఉంటావు, రక్తాలు పారిస్తూ ఉంటావు. నీ మాంసాహారానికి అద్దు అదుపు ఏమీ లేదా అని ప్రశ్నించారు. ఇంకా ఐదో ప్రశ్నలో ఆయన ఇలా అడిగాడు, నువ్వేమైనా బంగారం వ్యాపారం చేస్తున్నావా? నీ గుళ్ళలో ఎక్కడికక్కడ వెండి బంగారాలు ఎక్కడ దొరికితే అక్కడ నొక్కేస్తావు. నీ గుళ్ళలోనే బంగారు వెండి అంతా ఎందుకు ఎక్కువగా ఉంటుంది? నువ్వేమన్నా బంగారు వ్యాపారమా నీది అని అడిగారు. ఇంకొక ప్రశ్న చాలా భయంకరమైన ప్రశ్న ఇది, నెంబర్ 6 ప్రశ్న, నువ్వేమైనా వ్యభిచారివా? ఆలయాల్లో దేవదాసీలను ఉంచుకుంటావు. దేవదాసి వ్యవస్థ ఎంత నికృష్టమైందో మనకు తెలుసు, అందువల్ల ఆ విషయాన్ని కూడా ఆయన ఎత్తారు. దేవదాసీలను ఎందుకు ఉంచుకుంటావు, ఏమన్నా వ్యభిచారివా నువ్వు? ఏడో ప్రశ్న, ఇంత బలహీనుడివా? నీ ఎదుట రోజూ సమాజంలో జరుగుతున్న రేపులు, శారీరక హింసలు ఆపలేకపోతున్నావు, నువ్వు దేవుడు ఎట్లా అయ్యావయ్యా అని దాని అంతరార్థం. ఎనిమిదో ప్రశ్న, నువ్వేమైనా మూర్ఖుడివా? ప్రపంచంలో ఇంత పేదరికం ఉంటే, సమయానికి ఇంత ముద్ద దొరకని పేదలుంటే, అన్నీ చూస్తూ కూడా అన్నం, పాలు, నెయ్యి, నూనె అన్నిటికీ అన్నీ నదుల్లో పారబోయిస్తావెందుకు? తొమ్మిదో ప్రశ్న, నువ్వేమైనా చెవిటివాడివా? అకారణంగా చనిపోతున్న మనుషుల ఆర్తనాదాలు వినలేవా? బలాత్కారానికి గురవుతున్న పసికూనల ఏడ్పులు, పెడబొబ్బలు వినిపించటం లేదా? నువ్వేమైనా చెవిటివాడివా? పదో ప్రశ్న, నువ్వేమైనా గుడ్డివాడివా?
రోజు ఇన్నిన్ని అపరాధాలు జరుగుతూ ఉంటే నీ ఎదుట సమాజంలో నీకేమీ కనిపించటం లేదా? వీటిని ఉద్ధరిద్దాం, వీటిని బాగు చేద్దామని నీకు అనిపించటం లేదా? ఇంకా నువ్వు దేవుడు ఎట్లా అయ్యావు? 11వ ప్రశ్న, నువ్వేమైనా ఉగ్రవాదులతో కుమ్మక్కయ్యావా? ధర్మం పేరుతో ప్రతిరోజు లక్షల మందిని చంపిస్తున్నావు, నువ్వేమైనా ఉగ్రవాదివా లేక ఉగ్రవాదులతో టెర్రరిస్టులతో నీకేమైనా లోపాయకారి ఒప్పందాలు ఉన్నాయా అని పెరియార్ దేవుణ్ణి ప్రశ్నించాడు. 12వ ప్రశ్న, నువ్వు ఉన్మాదివా లేక ఉగ్రవాదివా? నిన్ను చూసి అందరూ భయపడాలని ఏమన్నా కోరుకుంటున్నావా? ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? 13వ ప్రశ్న, నువ్వేమైనా మాటలు రాని మూగవాడివా? ఏ విషయం గురించి ఒక్క మాట కూడా మాట్లాడవు, దేనికి ఒక్క సమాధానం చెప్పవు. కోట్ల కోట్ల మంది లక్షల లక్షల ప్రశ్నలు గుప్పిస్తున్నారే, నీకు వినబడవు, కనబడవు, వాటిని సవరిద్దామన్న బుద్ధి జ్ఞానం నీకుండవు అని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేశాడు ఆ ప్రశ్నలో. చివరి ప్రశ్న చూడండి, 15, నువ్వెంత మూర్ఖుడివో ఇక్కడే తెలుస్తుంది. అసలు నీ అస్తిత్వాన్నే ఒప్పుకోని మాలాంటి నాస్తికుల్ని ఎందుకు పుట్టించావు? మాతో నానా విధాలుగా ఎందుకు తిట్లు తింటున్నావు? మాతో రకరకాల విమర్శలు ఎందుకు చేయించుకుంటున్నావు? ఇవి ఈ 15 పెరియార్ దేవుడికి సంధించిన ప్రశ్నలు. పెరియార్ బతికి ఉన్న కాలం నుండి ఈనాటి వరకు దేవుడు ఎలాగూ సమాధానం చెప్పలేడు, మనకు తెలుసా విషయం. దేవుడు లేడని కదా పెరియార్ వాదన. లేని దేవుడికి మీరు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారని ఆయన ఆవేదన పడుతూ, సరే దేవుడు ఉంటే నేను కొన్ని ప్రశ్నలు వేస్తా, ఆయనను సమాధానం ఇవ్వమను అని ఈ 15 ప్రశ్నలు వేశాడు. ఆయన ఎట్లాగూ దేవుడు అనేవాడు సమాధానం ఇవ్వలేడు. కానీ దేవుడి వకాల్తా పుచ్చుకొని వాదించే వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళైనా ఈ రోజు వరకు ఎవడు సమాధానం ఇవ్వలేదు. పెరియార్ సంధించిన ప్రశ్నల్లో నిజం ఉందా లేదా అనేది ఆలోచించుకోవాలి. వాటికి సమాధానాలు వెతికే ప్రయత్నం చెయ్యాలి. లేదా బూజుబట్టిన మన బుద్ధిని, భావజాలాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది అన్న గ్రహించుకోవాలి. అంతేగాని ఇలాంటి ప్రశ్నలు ఎత్తిన వాళ్లను బూతులు తిడతాం, దాడులు చేస్తాం, లేకపోతే చంపేస్తాం అనటం పరమ నికృష్టమైన పని. అందుకే అన్నాడు, ఇప్పుడు మనిషి కేంద్రంగా మనిషి బుద్ధి వివేచనతోటి ఆలోచించి మనిషిగా బతుకుదామని మనం అంటున్నాం అంతే. పెరియార్ అదే చెప్పాడు, పెరియార్ అదే చెప్పాడు. కానీ అప్పటికీ ఆ సమాజంలో ఉన్న ఈ మూఢత్వాన్ని కడిగి పారేయటానికి ఆయన కొన్ని సూచనలు చేశాడు. వీటన్నిటికీ ఈ వైదిక మతం కారణమంతా వేదాలు కదా, అన్నిటికీ వేదాలు కారణం అంటున్నారు కదా, అందుకని ఆ వేదాల్ని కాల్చేయండి అన్నాడు. ఈ ప్రాణం లేని ఈ బొమ్మలకు భజనలు చేస్తూ కూర్చోకండి, మీ బతుకులు మారనే మారవు, మీ హక్కుల కోసం మీరు పోట్లాడాలి, మీరు సాధించుకోవాలి అని ఆయన చెప్పాడు. అందుకే స్వయంగా ఆయనే మట్టి బొమ్మలు, వినాయకుడివి, ఇతర దేవతల బొమ్మలు తెచ్చి రోడ్డు మీద విసిరేసి, ఇట్లా చేయటం వల్ల కనీసం రోడ్లైనా బాగుపడతాయి, అక్కడ పెట్టి భజనలు చేయటం వల్ల ఏమీ కాదు, కళ్ళు తెరుచుకోండి అని ఆయన బతికున్న కాలంలో చెప్పాడు. ఆయన చెప్పినవే ఆయన ఆచరించాడు. ఈ రోజు వరకు కూడా పెరియార్ బతికి ఉన్నాడని మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఇటీవల ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం మీద ఒక కామెంట్ చేస్తే దేశమంతా అట్టుడికినట్టు ఉడికిపోయింది కదా. అంటే ఆ ప్రశ్న ఇంకా ఉంది, ఆ ప్రశ్నలు అలాగే మండుతూ ఉంటాయి. అంటే పెరియార్ సజీవంగానే ఉన్నాడు, ప్రశ్న బతికే ఉంది. మన కర్తవ్యం ఏమిటి? ప్రశ్నను బతికించుకోవటం. పెరియార్ లాంటి మహనీయుల ఆలోచన విధానాన్ని అనుసరించి మన జీవితాల్ని మనం బాగు చేసుకోవటం, మన సమాజాన్ని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని బాగు చేసుకోవటం. మనం అందరం మనుషులం గనక మనుషులుగా బతుకుదాం అన్న సందేశం ఇచ్చిన మహనీయులందరికీ మనం రుణపడి ఉండాలి. వారు చూపిన బాటలో నడుస్తూ ఉండాలి. సెలవు.